నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయ ఆవరణలో శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహంను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, పాల్గొన్న ఆలయ చైర్మన్, బలిజ సంఘాల నేతలు. srikalahasthi నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి అధికార ప్రకటన విడుదల చేసిన టీడీపీ, సంబరాల్లో టీడీపీ శ్రేణులు. ముగిసిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి వార్షిక మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, శాస్త్రయుక్తంగా జరిగిన ధ్వజారోహణం కార్యక్రమం. తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా గరుడోత్సవం, పాల్గొన్న టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ, ఇతర ప్రముఖులు. srikalahasthi గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆవిష్కరించారు. శ్రీకృష్ణ దేవరాయల మహోన్నతమైన ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, అధికారులు పాల్గొన్నారు. srikalahasthi గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల అరవై కేజీల క్యాంస విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. గతంలో శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఉండేది. రాజగోపురం కూలిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఆలయ సుపద మండపంలో ప్రతిష్ఠించారు. తదుపరి రాజగోపురాన్ని నవయుగ నిర్మాణ సంస్థ పునర్నిర్మాణం చేయగా తాజాగా దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు చొరవతో నవయుగ నిర్మాణ సంస్థ శ్రీకృష్ణ దేవరాయలు క్యాంస విగ్రహాన్ని తయారు చేసి అందజేసింది. ఐదు వందల అరవై కేజీల క్యాంస విగ్రహాన్ని రాజగోపురం ముందు ఏర్పాటు చేసి ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని సంయుక్తంగా ఆవిష్కరించి పుష్పమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. శ్రీకృష్ణ దేవరాయలు అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. శ్రీకృష్ణ దేవరాయలు srikalahasthi అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. టీడీపీ విడుదల చేసిన రెండవ అభ్యర్థుల లిస్టులో srikalahasthi నుంచి బొజ్జల సుధీర్ రెడ్డికి చోటు దక్కడంలో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రకటన విడుదలైన వెంటనే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రాహుకేతు పూజలు నిర్వహించుకొని స్వామి అమ్మవారి దర్శనం చేసుకున్నారు.
srikalahasti నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరన్న దానిపై ఉత్కంఠత విడిపోయింది. ఈరోజు టీడీపీ విడుదల చేసిన రెండవ లిస్టులో srikalahasti నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డికి చోటు దక్కడంతో టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రకటన విడుదలైన వెంటనే సుధీర్రెడ్డి తన నివాసం నుంచి srikalahasti ఆలయానికి వెళ్లి రాహుకేత పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించినందుకు టీడీపీ అధినేత చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమిలో భాగస్వాములైన జనసేన, బీజేపీలను కలుపుకొని ముందుకు వెళ్తానని అన్నారు. రాష్ట్రంలోని నియోజకవర్గంలోనూ అరాచక పాలన కొనసాగుతుందని, ప్రజలంతా వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఉన్నారని అన్నారు. శ్రీకాళహస్తిలోనూ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసే అవినీతికి పులిస్టాప్ పడాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. శ్రీకాళహస్తీశ్వరుడు ఆశీస్సులతోని బాబా దయ వల్ల, ముఖ్యంగా మేము దైవంతో సమానమైన మా దేవుడు, పేదల బలహీన వర్గాల ఆశాజ్యోతి మా చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల నాకు అత్యంత దగ్గరైన మనిషి, మనసుకి ఆప్యాయతమైన మనిషి. మేము అన్నా అని పిలిచిన నా తమ్ముడైనా అన్నా అని పిలుస్తా మా లోకేష్ అన్న గారికి. ప్రతి ఒక్కరూ నాకు ఈ టికెట్ రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను.
srikalahasti తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకురాలు Bojjala Brindamma, R T C vice chairman Middela Hari పాల్గొని కర్పూర నీరాజనాలు పట్టి గోవిందనామ స్మరణలు చేస్తూ ప్రణమిల్లారు. srikalahasti తొండమానాడు గ్రామంలో వెలిసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీదేవి భూదేవి సమేత గరుడ వాహన సేవ వైభవపేతంగా చేపట్టారు. ఆలయ ఆవరణలో శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను విశిష్ట అలంకారాలు చేసి గరుడ వాహనంపై కొలువు తీర్చారు. టీటీడీ అర్చకుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు జరిపి అనంతరం గరుడ వాహన గ్రామోత్సవాన్ని వైభవోపేతంగా చేపట్టారు. ఆలయం నుంచి గరుడ వాహనాన్ని గ్రామ వీధుల్లో మంగళ వాయిద్యాలు, కోలాటాల భజనలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ వైభవోపేతంగా ఊరేగించారు. విశిష్టమైన గరుడ వాహనంపై దేవదేవుడు బ్రహ్మాండ నాయకుడిని దర్శించుకుంటూ భక్తులు భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పట్టి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. గరుడ వాహన సేవ టీటీడీ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు మధ్య నిర్వహించారు. టీటీడీ ఉన్నతాధికారులు, స్థానిక టీటీడీ అధికారులు సదాశివం, రవి, స్థానిక గ్రామస్తులు సమన్వయంతో గరుడ సేవను వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో Bojjala Brindamma, R T C vice chairman Muddala Hari, T T D అధికారులు పాల్గొన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమాలలో భాగంగా srikalahasti ఆలయంలోని స్వామి గర్భగుడి ఎదురుగా ధ్వజ అవరోహణ నిర్వహించారు. నిన్న రాత్రి కలశాలకు ప్రత్యేక పూజలు, ఇతర కార్యక్రమాలు అర్చకులు నిర్వహించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా srikalahasti ఆలయంలోని స్వామి గర్భగుడి ఎదురుగా ధ్వజారోహణం నిర్వహించారు. నిన్న రాత్రి కలశాలకు ప్రత్యేక పూజలు, ఇతర కార్యక్రమాలు అర్చకులు నిర్వహించారు. స్వామివారి గర్భగుడి ఎదురుగా శాస్త్రోక్తంగా పూజలు జరిపారు. ఆలయంలో ఈ నెల మూడు నుంచి చేసిన హోమాలు, కలశాల్లోని నీటితో స్వామి అమ్మవారి ధ్వజారోహణంకు సంబంధించి ధ్వజస్తంభంపై అధిరోహించిన ఉత్సవర్లకు అభిషేకాలు జరిపారు. తర్వాత స్వామి అమ్మవారిని సమర్పించిన చీరలను మళ్లీ భక్తులకు చేర్చుటకు ధ్వజ అవరోహణ చేశారు. అలంకార మండపంలో రాజేష్ గురుకుల్ సూరి కార్యక్రమాలను నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణతో ఆలయ సంప్రదాయం మేరకు పౌరోహితులు అర్ధగిరి ఉత్సవాలను నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు అభిషేకం, నైవేద్యం సమర్పించారు. తదుపరి వాహన సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో, ఆలయ చైర్మన్, బోర్డు మెంబర్లు, ప్రత్యేక ఆహ్వానితుల ఉభయదారులు పాల్గొన్నారు.
srikalahasti తొండమానాడులో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి సంప్రదాయ పద్ధతిలో ఆగమశాస్త్రయుక్తంగా కళ్యాణాన్ని నిర్వహించారు. దేవదేవుని కళ్యాణాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంలో పులకరించారు. srikalahasti తొండమానాడు గ్రామంలో వెలిసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో కళ్యాణోత్సవం వైభవోపేతంగా జరిపారు. బుధవారం రాత్రి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదిక ఏర్పాటు చేసి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి టీటీడీ అర్చకులు ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆగమశాస్త్ర నిబంధనలకు అనుగుణంగా కళ్యాణోత్సవ పూజలు జరిపి హోమ పూజల క్రతువులు నిర్వహించి తదుపరి స్వామివారి కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. అర్చక స్వాములు స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించి తలంబ్రాలు పోసి పుష్పమాలతో నృత్యం చేస్తూ కళ్యాణాన్ని ఆనందోత్సాహంతో నిర్వహించారు. బ్రహ్మాండ నాయకుల కళ్యాణోత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో తన్మయం చెందుతూ గోవిందనామ స్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు.
ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా srikalahasti లో సిపిఐ పట్టణ కార్యదర్శి జనమల గురువయ్య ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ tirupati జిల్లా కార్యదర్శి మురళి పాల్గొని మోదీ అరాచక పాలన నుంచి రైతన్నలను కాపాడుకోవలసిన దుస్థితి ప్రజలకు ఏర్పడిందని నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా srikalahasti లోని సిపిఐ పట్టణ కార్యదర్శి జనమల గురువయ్య ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ tirupati జిల్లా కార్యదర్శి మురళి పాల్గొని మోదీ అరాచక పాలన నుంచి రైతన్నలను కాపాడుకోవలసిన దుస్థితి ప్రజలకు ఏర్పడిందని నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. దేశంలో రైతుల శ్రమను దోచుకునేలా కార్పొరేటర్లకు అనుకూలంగా చట్టాలను మార్చిన ప్రధాని మోదీకి బుద్ధి చెప్పేలా ఢిల్లీలో రైతులు పోరాటం చేస్తున్నారని, వారికి మద్దతుగా నేడు దేశం మొత్తం మీద సిపిఐ నాయకులు ఢిల్లీలోని రైతన్నలకు మద్దతు తెలియజేస్తూ వారి వారి నియోజకవర్గాలలో నిరసన కార్యక్రమం చేపట్టామని తెలియజేశారు. ఇక రైతుల న్యాయమైన డిమాండ్ల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి మార్చుకోవాలని, రైతు వ్యతిరేక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని, లక్షలాది మంది రైతులు రాజధాని సరిహద్దుల్లో ఉద్యమాలు చేస్తుంటే కేంద్ర ప్రభుత్వంలో చలనం లేకపోవడం దారుణమన్నారు. రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర చట్టబద్ధత కల్పిస్తామని, స్వామినాథన్ సిఫారసులు వెంటనే అమలు చేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని, రైతు చట్టాలను ఉపసంహరించుకోకుంటే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు అంజయ్య, పొల్లయ్య, జనార్దన, నియోజకవర్గ నాయకులు గురువయ్య, గంధం మణి, సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి జనాలు గురవయ్య, ఏటీసీ నియోజకవర్గం కార్యదర్శి శివకుమార్, పట్టణ కార్యదర్శి గోపి, నియోజకవర్గ అధ్యక్షులు మురళి, రేణిగుంట మండల కార్యదర్శి మోహన్ రెడ్డి, రేణిగుంట మండల నాయకులు రజాక్ భాను, మహిళా సంఘం నాయకులు ముని తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా రైతు నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి బీజేపీ అధికారం వచ్చేటప్పుడు ఈ రాష్ట్రంలో యువకులకు, దేశంలో యువకులకు రెండు లక్షల కోట్లు ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని అమలు చేయాలని చెప్పేసి, సోమనాథ్ కమిటీ సిఫారసుని అమలు చేయాలని చెప్పేసి, రైతులకు దేశంలో పండించేటువంటి పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి, వ్యవసాయం సంబంధించినటువంటి కూలీలకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో వాళ్లకు నిధులు ఎక్కువ కేటాయించాలని చెప్పేసి, ఈవేళ మహిళల పైన దేశంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలని అరికట్టాలని చెప్పేసి, ఈవేళ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ రెండోసారి అధికారం వచ్చిన తర్వాత నల్ల చట్టాలని ఈవేళ అనేకమైనటువంటి పోరాటాలు చేసి కార్మిక వర్గం సాధించుకున్నటువంటి చట్టాలన్నీ కూడా నాలుగు లేబర్ కోడ్లుగా పెడతా ఉన్నారు. ఆ లేబర్ కోడ్లు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికుల హక్కులు కాపాడాలని చెప్పేసి అని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఈవేళ ఎయిర్ ఫోర్సు, ఈవేళ దేశంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ ఉక్కు, దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇవాళ ఢిల్లీలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్ పార్లమెంటు దగ్గర పెద్ద ఎత్తున అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మికులు, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఏఐఎఫ్, యువజన సంఘాలు, యువకులు, సిపిఐ, సిపిఎం, వామపక్ష పార్టీలు అన్ని కూడా కలిసి ఇవాళ అక్కడ ఆందోళన చేస్తా ఉన్నారు. వారికి మద్దతుగా ఇవాళ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, యువజన సంఘాలు అన్ని కూడా కలిసి ఇవాళ ఇక్కడ పోరాటం.
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో శ్రీకాళహస్తీశ్వరుడు విశిష్టమైన సింహ వాహనంపై భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. స్వామివారిని సింహ వాహనంపై, అమ్మవారిని కామధేనువుపై ఉంచి గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఊరేగించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో బుధవారం రాత్రి సింహ వాహనం కామధేను వాహన సేవ వైభవోపేతంగా చేపట్టారు. ధ్వజ అవరోహణ పూజాది కార్యక్రమాలు ముగించి బుధవారం అర్ధరాత్రి వాహన సేవ చేపట్టారు. ఆలయంలోని ధ్వజస్తంభం వద్ద నుంచి స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకుని వచ్చి స్వామివారు సింహ వాహనంపై హారతులు సమర్పించారు. అనంతరం గ్రామోత్సవం చేపట్టి చాతుర్మాడ వీధుల్లో సింహ వాహనం కామధేను వాహన సేవను అంగరంగ వైభవంగా నిర్వహించారు. విశిష్టమైన సింహ వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు అరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కర్పూర నీరాజనాలు బట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు.
Srikalahasti ఏపీ విశ్రాంతి ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా రిటైర్డ్ ఉపాధ్యాయులు బి వెంకయ్య, ప్రధాన కార్యదర్శిగా పివి ప్రసాద్ ఎన్నికయ్యారు. విశ్రాంత ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ అందరికీ నిర్మాణాత్మక సహకారం అందిస్తామని నూతన అధ్యక్షులు వెంకయ్య అన్నారు.
Srikalahasti లోని ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో విశ్రాంతి ఉద్యోగుల యూనియన్ సమావేశం నిర్వహించారు. ఏపీ విశ్రాంతి ఉద్యోగుల సంఘం srikalahasti యూనిట్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడంపై చర్చించి ఏకగ్రీవంగా కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గత కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శిగా ఉన్న బి వెంకయ్యను ప్రస్తుతం సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. సహా అధ్యక్షులుగా పురుషోత్తం గౌడ్, సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా పివి ప్రసాద్, కోశాధికారిగా వెంకటరమణయ్య, ఉపాధ్యక్షులుగా వెంకటేశ్వరరావు, జయానందం, రామసుబ్బారెడ్డి, భక్తవత్సలయ్య, కార్యదర్శులుగా సుబ్రహ్మణ్యం రెడ్డి, జమృత్ బాషా, ముని సుబ్బారెడ్డిలను ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని కార్యవర్గాన్ని నూతనంగా నియమించినట్లు పురుషోత్తం గౌడ్ తెలిపారు. నూతన అధ్యక్షుడు బి వెంకయ్య మాట్లాడుతూ ప్రతి నెల పదో తేదీన పెన్షనర్స్ సమావేశం నిర్వహించి వారి సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసేలా నిర్మాణాత్మక కృషి చేస్తామన్నారు.
మన పెన్షనర్స్ సోదర సోదరీమణులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మనం నూతనంగా ఈ సంవత్సరానికి కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ కార్యవర్గంలో గతంలో ఉన్నటువంటి అధ్యక్షులు కాకుండా ఇంతకుముందు మనకు ప్రధాన కార్యదర్శిగా ఉండి ఈ భవన నిర్మాణంలో ఎంతో కృషి చేసి ఈరోజు ఈ స్టేజ్లో మనం ఉన్నామంటే దానికి మూల కారణమైనటువంటి మన వెంకయ్య గారిని ఇప్పుడు అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మనమందరం చాలా సంతోషిస్తున్నాం.
మదనపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ బాషాను ఖరారు చేస్తూ అధికారిక ప్రకటన విడుదల కావడంతో ఆ పార్టీ నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. రాబోయే ఎన్నికల్లో మదనపల్లి నుంచి టీడీపీ విజయం ఖాయమని వారు అన్నారు. మదనపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ బాషాను ఖరారు చేస్తూ అధికారిక ప్రకటన విడుదల కావడంతో ఆ పార్టీ నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. రాబోయే ఎన్నికల్లో మదనపల్లి నుంచి టీడీపీ విజయం ఖాయమని వారన్నారు. ఈ మేరకు నాయకులు, కార్యకర్తలు రోడ్ల మీదకొచ్చి పరస్పరం స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మదనపల్లి నియోజకవర్గం ఆ పార్టీని ఎక్కువ ఎన్నికలలో ఆదరించింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొమ్మిది సార్లు సాధారణ ఎన్నికలు జరగగా ఐదు సార్లు టీడీపీ విజయకేతనం ఎగరవేసింది. ఈ నియోజకవర్గం నుంచి అత్యధికంగా కమ్మ సామాజిక వర్గం నేతలు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఈ నియోజకవర్గంలో కమ్మ తర్వాత రెండు సార్లు, మరో రెండు సార్లు ముస్లిం నేతలు విజయం సాధించారు. మరో రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ప్రస్తుతం రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. ఇన్నాళ్లు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్న నియోజకవర్గం టీడీపీ శ్రేణులకు అధినేత నారా చంద్రబాబు నాయుడు తీపి కబురు అందించారు.
ఎట్టకేలకు మదనపల్లె మాజీ ఎమ్మెల్యే మరియు టీడీపీ నేత షాజహాన్ బాషాను అదృష్టం వరించింది. టీడీపీ తరపున ఎమ్మెల్యే టికెట్ దక్కించుకుని ఎన్నికల శంఖారావం శ్రీకారం చుట్టనున్నారు. ఎక్కువగా మైనార్టీలు ఉన్న మదనపల్లిలో టీడీపీ షాజహాన్ నిలబడగా అధికార పార్టీ వైసీపీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పటికే నిసార్ అహ్మద్ పేరు ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికల వేడి రాజుకుంది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయ ఆవరణలో శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహంను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, పాల్గొన్న ఆలయ చైర్మన్, బలిజ సంఘాల నేతలు. srikalahasti నియోజకవర్గ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి అధికార ప్రకటన విడుదల చేసిన టీడీపీ సంబరాల్లో టీడీపీ శ్రేణులు. ముగిసిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి వార్షిక మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, శాస్త్రయుక్తంగా జరిగిన ధ్వజారోహణం కార్యక్రమం. తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా గరుడోత్సవం, పాల్గొన్న టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ, ఇతర ప్రముఖులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.